నమస్కారం. ఇవాళ యోగా డే జరుపుకున్నాం. యోగా డేలో ఎందుకు ఈరోజు ఫిక్స్ చేసినామనే దానికి గతంలో చెప్పుకుని మళ్ళీ చెప్తాను నేను. 21 జూన్ ప్రపంచంలో ఒక ధ్రువంలో మనకు రాత్రి పగలు తేడాలో ఇవాళ అత్యంత పగలు ఉన్న రోజు, అంటే 13 గంటల 7 నిమిషాలు పగలుంది. మిగతా 13 పోతే మిగతా 11 గంటలే, ఇంకా 11 గంటలు కూడా తక్కువనే. ఎందుకంటే 13 7 నిమిషాలు ఉంది కదా, అంటే 11 గంటల కంటే తక్కువ రాత్రి ఉంటుంది ఇవాళ. కనుక దీన్ని బట్టి ఎక్కువ పగలు ఉన్న డేగా దీన్ని గుర్తించి ప్రపంచవ్యాప్తంగా ఈ మన ఆయనాంతం అంటాం దీన్ని. అంటే మనకు మన రెండు ఆయనాలు ఉంటాయి కదా, ఉత్తరాయణం దక్షిణాయనం. ఇప్పటి నుంచి మనకు దక్షిణాయనం మొదలవుతుంది. అంటే అట్లా మనకు దక్షిణాయనం మొదలు అయ్యే ముచ్చట కాదు, కానీ అది ఆయనాలు రేపు జూలైలో వస్తుంది యాక్చువల్గా. దానిలో భాగంగా చెప్పాలంటే ఇవాళ ఆయనాంతాల్లో ఇది ఒక రక ఆయనాంతం. ఇది దాన్ని పగలు ఎక్కువ రాత్రి తక్కువ ఉండే రోజు ఇవాళ. కనుక దీనికి ఏమిటి అసలు ఆయనాంతాలు ఏంటి, విషవత్తులు అంటే ఏమిటి మనం గుర్తించాలి. అంటే పగలు రాత్రి సమానంగా ఉండేవి కొన్ని రోజులు, 2 రోజులు ఉంటాయి. మొత్తం ఈ 365 రోజులలో మార్చి 20, 21, సెప్టెంబర్ 21, 23 మధ్యన ఈ రాత్రి పగలు సమానంగా ఉండే రోజులు వస్తాయి. ఆయనం అంటే ఏంది? సంక్రాంతి వచ్చే సంక్రాంతి మంచి, అంటే సంక్రాంతి పండుగ హిందూ పండుగ, తెలుగు పండుగనే. కానీ దాంట్లో ఏంటంటే మనకు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు జనవరి 14 కానీ జనవరి 15 కానీ వస్తుంది. అది ఆ రోజు అంటే కొన్ని రోజులు 14, కొన్ని రోజులు 15 వస్తుంది. ఒక దాదాపు 30 ఏళ్ళు 15వ తారీఖు వస్తుంది. తర్వాత 30-40 ఏళ్ళు మళ్ళీ అది 14వ తేదీకి వస్తుంది. కనుక సూర్యునికి సంబంధించిన పండుగ కనుక ఆనాడు ఉత్తరాయణం మొదలవుతుంది. మళ్ళీ జూలై 15 ఆ ప్రాంతంలో దక్షిణాయనం మొదలవుతుంది. ఇప్పుడు దక్షిణాయనం పోయే క్రమంలో ఈ పక్కన అంటే మనకు భూమికి ఈ పక్కన 17 మన రాత్రి తక్కువ పగలు ఎక్కువ రోజులు ఈ ఆయనాంతంగా పరిగణిస్తాం. అందుకని ఏమంటున్నా అంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తుంది అటుపక్క నుంచి మారడం ఆయనాంతము? మళ్ళీ ఇప్పుడు జూలైలో వస్తే మళ్ళీ జనవరిలో ఉత్తరాయణం మొదలవుతుంది. ఇప్పుడు దక్షిణాయనం మొదలు కావడానికి మూలకం అంటే భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంటుంది. ఎట్లా తిరుగుతుంది? కోడిగుడ్డు ఆకారంలో తిరుగుతుంటుంది. దూరం పోయినప్పుడు భూమి సూర్యునికి దూరంగా పోయినప్పుడు, అటు దూరంగా ఇటు దూరంగా పోయినప్పుడు నేను చెప్పిన చలి ఎండ అంటే మనకు రెండు సమానంగా ఉండే అంటే ఉండే రోజులు రెండు వస్తాయి. 2 రోజులేమో ఇది పగలు ఎక్కువ రాత్రి తక్కువ. అందుకని ఇవాళ పగలు తక్కువ పగలు ఎక్కువ రాత్రి తక్కువ ఉన్న రోజు ఇవాళ జూన్ 21. అదే పగలు తక్కువ రాత్రి ఎక్కువ ఉన్న రోజు వస్తుంది, డిసెంబర్లో వస్తుంది మనకు అది. మళ్ళీ అంటే డిసెంబర్ 21 ఆ ప్రాంతంలో పగలు తక్కువ ఉంటుంది, రాత్రి ఎక్కువ ఉంటుంది. అప్పుడు సేమ్ మళ్ళీ 11 గంటల చిల్లర రాత్రి ఉంటుంది, మనకు 13 గంటల చిల్లర రాత్రి ఉంటుంది, 11 గంటల చిల్లర పగలు ఉంటుంది అప్పుడు. అందుకని ఆయనంతాలు విషవత్తులు తెలుసుకోవాలంటే మనం 2 ఆయనాలు ఉన్నాయి, 4 రోజులు ఇట్లా 2 రోజులు సమానంగా పగలు రాత్రి ఉంటుంది. ఆ తెల్లారి నుంచి మారుతూనే ఉంటాయి. ఇప్పుడు ఇవాళ చూసాం, ఇవాళ అత్యంత పగలు కదా, రేపు ఒక నిమిషం పగలు తక్కువ ఉంటుంది, 2 నుంచి 1 నిమిషం, ఇట్లా 6 నిమిషము నిమిషంన్నర మారుకుంటూ మారుకుంటూ మళ్ళీ పగలు రాత్రి సమానమైన రోజు మళ్ళీ ఇంకోటి వస్తుంది. అట్లా మళ్ళీ పగలు రాత్రి సమానమైన రోజు ఎప్పుడు వస్తుంది? మళ్ళీ మన మార్చిలో వస్తుంది. మళ్ళీ పగలు ఎక్కువ రాత్రి తక్కువ ఉండే రోజు వస్తుంది, మళ్ళీ డిసెంబర్లో వస్తుంది. అంటే రాత్రి ఎక్కువ పగలు తక్కువ ఉండే రోజు. ఇవన్నీ చూస్తే మనకు ఇవాళ ఈ ఆయనాంతాలు విషవత్తుల గురించి పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీని సైన్స్ ఇది. దీనిలో అసలు భూమి ఏంది, గ్రహాలు ఏంటి, గ్రహాల్లో భూమి సూర్యునికి ఉన్న మూడో దూరంలో ఉన్న గ్రహం, అందుకనే మనకు వాతావరణాలు ఏర్పడుతుంటాయి. ఆ ఆయనాల వల్లనే వాతావరణ మార్పులు వస్తుంటాయి. వర్షాకాలము, అట్లాగే తర్వాత చలికాలము, తర్వాత ఎండాకాలము, మళ్ళీ వర్షాకాలము, ఇట్లా ఋతువులు మారుతుంటాయి. మనకు 6 ఋతువులు 12 నెలలు, అంటే వసంత ఋతువు నుంచి మన వరుసగా 6 ఋతువులు ఉంటాయి. 6 ఋతువుల తర్వాత మళ్ళీ మళ్ళీ మొదటి వసంత ఋతువు వస్తుంది. ఇట్లా 12 నెలలలో 2 2 నెలలకు తెలుగు చైత్రమాసం నుంచి పాల్గొన మాసం దాకా నెలలు, ఇట్లా 12 నెలలకు 6 ఋతువులు చేసి మొత్తం మీద ఆయనంతాలు విషవత్తులు ఈ రెండు కలిపి ఇవాళ ఒక మంచి టాపిక్ మనం ఎన్నుకున్నాం. దీని మీద పిల్లలకు, ఇప్పటి తరం పిల్లలకు పూర్తిగా ఇంగ్లీష్ మీడియం అయినా ఇంగ్లీష్లో అయినా, నేను telugu medium చదువుకొని తెలుగులో చెప్పాను, విషవత్తులు అన్నాను, ఆయనంతాలు అన్నాను, దాన్నే మనం ఇంగ్లీష్లో చెప్పొచ్చు. ఆ రకంగా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దాంతోపాటు ఈ వాటి రోజును మనం బాగా ఎండ కూడా అనుభవించిన చూసినాం. 21 జూన్ ఇవాళ ఆయనంతంలో మనకు ఒక రోజు కనుక వీటిని కూడా మనం గమనించడం. రేపటి నుంచి పగలు మెల్లమెల్లగా తగ్గుతుంటుంది. డిసెంబర్కి వచ్చేవరకు ఇలా మాగి పొద్దు అంటాం మనం కదా, రాత్రి ఎక్కువ ఉంటుంది, పొద్దు తక్కువ ఉంటుంది డిసెంబర్ 21, 23 మధ్యన. తర్వాత మెల్లగా మెల్లమెల్లగా మళ్ళీ ఆ తర్వాత రాత్రి తక్కువ అవుతుంటుంది, పగలు పెరుగుతుంటుంది. మళ్ళీ మార్చికి వచ్చేకల్లా మళ్ళీ ఇదే నేను చెప్పిన ఆ పగలు ఎక్కువ రాత్రి తక్కువ ఉండే రోజు వస్తుంది. చూద్దాం. ఇవన్నీ మన ప్రజలకు పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని కొంత స్పృశించాను. ఇంకా సీరియస్గా అంటే గ్రహాన్ని మనం ఏమంటారు దాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తే ఇంకా బాగా చెప్పొచ్చు. కన్ఫ్యూజ్ లేకుండా ఈ 4 ఏమిటి అని చెప్పాను. నమస్కారం.